ప్రస్తుత సమాజంలో మహిళల పాత్ర ఎంతో అద్భుతం. ఎందుకంటే దేశానికి రాష్ట్రపతులుగా, ప్రధానమంత్రులుగా, గవర్నర్లుగా, ముఖ్యమంత్రులుగా ఎన్నో విధాలుగా మన దేశ అభివృద్ధికి, సమాజ అభివృద్ధికి ఎందరో మహిళా మూర్తులు, మాతృమూర్తులు పాటుపడ్డారు. మన కుటుంబ విషయంలోకి వస్తే నాకు సంబంధించి నా జీవితంలో అత్యంత అమృత బంధాలు ఉన్నటువంటి వ్యక్తులు నలుగురు ఉన్నారు. వాళ్ళల్లో మా నాయనమ్మ, అంటే మా నాన్న అమ్మ అన్నమాట, నాయనమ్మ. ఆమె చిన్నప్పుడు అంచికాడ చాలా కష్టపడి వ్యవసాయ కూలీలుగా, వ్యవసాయ చిన్న రైతులుగా ఆ విధంగా ఎదిగి కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్టుగా వాళ్ళు పైలేకి రావడం జరిగింది. ఏదో మన బంధువులు, మన ఇంట్లో వాళ్ళనో, మన అమ్మనో, మన నాయననో, మన ఇంకోరని ఇంకోరని మనం చెప్పకూడదు. ఆదర్శమైనటువంటి విషయాలు వాళ్ళలో ఉంటేనే వాళ్ళ గురించి చెప్తాం కానీ మామూలుగా చెప్పము. ఆ విధంగా ఆమె పనిచేసే రోజుల్లో అక్కడ పొలం పనులకు వెళ్ళిందంట. పక్కన దంపూరు అని ఇక్కడి నుంచి ఒక 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడ తేలు కుట్టిందంట ఆయనకి. ఈ రోజుల్లో చీమ కుడితేనే వెళ్ళిపోతారు ఎక్కడ వాళ్ళు, ఆడ ఆయన సోకు దొరికిందని. తేలు కుట్టినా కాడ ఆ బాధ అలాగే ఉండే కాడ ఆమె అలాగా పొలాల్లో అందరూ కూడా పని చేస్తానే ఉండిందంట. అవునా, ఆ పొలం యజమాని వచ్చి, అమ్మా ఎందుకు తేలు కుట్టి వెళ్ళిపోకూడదు అంటే, ఇంటికి పోయినా ఆ బాధ తగ్గదు కదా నాయన, ఎందుకు ఆ ఏళ్ళైన దాకా పని చేద్దాం అన్నారంట. ఎందుకు ఇవన్నీ చెప్తున్నావు అంటే అంత కష్టపడి పోరాడి వాళ్ళు మహిళా రైతులుగా కూడా అద్భుతమైన పంటలు బట్టి కుటుంబ అభివృద్ధికి పాటుపడ్డారు. ఇది నాయనమ్మ చరిత్ర. తరువాత మా శ్రీమతి గారి అమ్మగారు ఏనుంబాకు శంకరమ్మ గారు, ఆమెను గురించి ముఖ్యంగా చెప్పాలి. ఆమె చిన్నప్పుడు సో వాళ్ళ కుటుంబం ఒకరు బాగా మంచి ఉన్నత స్థితిలో ఉండింది. తర్వాత రోజుల్లో ఇక్కడ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఏదో పరిస్థితుల వల్ల అటు ఇటు వచ్చినా కూడా ఎంతో ఆటుపోట్లు పేద పరిస్థితులు ఉన్నా కూడా ఎందుకు ఈ విషయాన్ని నొక్కి చెప్తున్నానంటే, ఎవరన్నా ఇప్పుడుండే రోజుల్లో కొంచెం సుఖాలు, విలాసాలు, సంతోషాలు మాత్రం పంచుకుంటారు. ఆ విధంగా తరువాత అక్కడ మెట్టినీళ్ళల్లో ఏమైనా కష్టసుఖాలు వస్తే తప్పించుకోబోయే వీలు ఉంది. అలాంటప్పుడు ఆమె 70 ఏళ్ళు అక్కడ ఆమె ఆ జీవితంలో దంపతులు వాళ్ళు ఆ విధంగా కాపురం చేస్తే ఎప్పుడు గోపూజలు, వాటి ముందు గోపూజలతో ఉండడం. తరువాత ఆమె మొహం కడుక్కున్నది ఏ ఊరు చూడలే అక్కడ. ఎందుకు ఈ పాయింట్ ఎందుకు అంటున్నాం అంటే వాళ్ళు ఏకోజామున సూర్యోదయానికి ముందు లేయడం, క్రమశిక్షణగా ఉండడం, ఇంటిని చూసి ఇల్లాలని చూడాలంటారు. ఆ విధంగా ఆమె అద్భుతంగా సేవలు చేసింది. ఆమెకు ఉత్తమ రైతు అవార్డు గ్రహీత కూడా రావడం జరిగింది. అది ఆమె విషయం. తరువాత ఇకన మా జీవిత భాగస్వామి, మా శ్రీమతి, అర్ధాంగి, ధర్మపత్ని, సహధర్మచారిణి. ఆమె నిజంగా ఆమె గురించి అనుకుంటే గుండె తరుక్కుపోద్ది. ఆమె ఈ మధ్య కాలంలోనే ఆమె కాలం చేయడం జరిగింది. ఆమె కూడా ఎందుకు ఆమె గురించి చెప్పాల్సి వస్తుందంటే, ఆమె మా దంపతులకి ఇద్దరు బిడ్డలు. ఆ ఇద్దరు బిడ్డల్ని నాకు గిఫ్ట్గా ఇచ్చి ఆమె వెళ్ళిపోయింది. ఎందుకు ఎన్ని అంటున్నామంటే ఈ రోజుల్లో ఎవరి కుటుంబాల్లో వాళ్ళకి సహాయంగా ఉండేదే కష్టం అయిపోయిన రోజుల్లో ఒకరు వ్యవసాయ రంగంలో ఇటు ప్రకృతి పరంగా, ఇంకొకరు ఇట మందుల షాపుల పరంగా ఎంతోమందికి, నేను దాని గురించి ఎక్కువ చెప్పకూడదు, తండ్రి స్థానంలో ఉన్నాను, ఎంతోమందికి ఉపయోగం. ఇది చాలా దిగలు ఎన్నప్పుడు నేను తండ్రిగా ఎంతో ఆనందపడ్డాను. ఆ విధంగా సమాజానికి ఆమె గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. తరువాత ఫైనల్గా వీళ్ళు ముగ్గురు చనిపోయిన వ్యక్తులు. ఇక ఉండే ఆమె మా కన్న తల్లి. ఆమెను గురించి నాలుగు మాటలు చెప్పాలి, ఎందుకంటే ఇది మహిళా దినోత్సవం కాబట్టి చెప్పడం కూడా తప్పు లేదు. ఏంటంటే వాళ్ళని స్మరించుకోవాలి మనం. ఆమెను గురించి, ఆమె కుండ మార్పిడి విధానంలో అన్నా చెల్లెలు అన్నా చెల్లెలు చేసుకోవడం, ఎప్పుడు ఘర్షణలకు లోనవుతారు. అలాంటి పరిస్థితులు 45 ఏళ్ళు విజయవంతంగా ఆమె పూర్తి చేయడం జరిగింది. తర్వాత అత్తా కోడళ్ళు ఒకే ఇంట్లో ఉండి ఆదర్శవంతంగా 55 సంవత్సరాలు ఆమె పూర్తి చేయడం జరిగింది. తరువాత మాకు మా నాన్న చిన్నాన్న ఉండేవాళ్ళు, మా అత్త ఉండింది. ఆమె ఎక్కడ ఏదైతే ఇక్కడ ఇచ్చినారు మ్యారేజ్ అయిపోయి వాళ్ళు వాళ్ళ కుటుంబాలు వాళ్ళ మందరు ఉండే. ఈ తోడి కోడళ్ళు అంటే మా అమ్మగారు కానీ మా సినమ్మ అక్కడ అల్లూరులో ఉండేవాళ్ళు. మా అమ్మ అంటే ఎంత ఇష్టం నాకు, మా అల్లూరులో సినమ్మ కూడా అంతే ఇష్టం. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడాలన్నప్పుడు గుండె బురువెక్కిపోద్ది. ఎందుకంటే ఇష్టమైన వ్యక్తుల్ని చాలా ముందోడే వాళ్ళు వెళ్ళిపోవడం మన కళ్ళ ముందు, అది తట్టుకోలేని విషయం, బాధాకరమైన విషయం. ఆ విధంగా వాళ్ళు కూడా నాకు ఎంతో అద్భుతంగా ఉండేరు. వాళ్ళు ఎందు గురించి తోడుకోవడం గురించి చెప్తున్నాం అంటే, 2 దశాబ్దాల పాటు ఉమ్మడి కుటుంబం ఉండి ఆ కుటుంబ అభివృద్ధికి పాటుపడి ఎంతగానో నిలబెట్టి తనయుల్ని వీరులుగా మార్చిన మహాతల్లులు వాళ్ళు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే చాలా ఉంది. అంటే ఈ షార్ట్ అంటే షార్ట్ ఫిలింలోనే దీన్ని పూర్తి చేయాలి. అందరికీ మరోసారి అంతర్జాతీయ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ మహిళా మూర్తులందరికీ జోహార్లు, ఘన నివాళి అందిస్తున్నాం. సెలవు.